తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు కొత్త పెన్షన్ల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక వీరి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఏకంగా వీరికైతే మొత్తం నాలుగు వేల పది రూపాయలు ప్రతి నెల, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పది రూపాయలు ప్రతి నెల, ఇక ఇటువంటి వారందరికైతే ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి నెల నెల మన రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన డబ్బులను అనేది లబ్ధిదారుల ఖాతాలలోనైతే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు అనేది ఎవరెవరి ఖాతాలలో జమ చేయనున్నారు అన్నది తెలుసుకుందాము. ఇక ఈ వీడియోలో వచ్చేసి చూసుకున్నట్లయితే మనకైతే జూలై నెల పెన్షన్ డబ్బులు పంపిణీ అనేది పూర్తిగానైతే జమ కావడం అయితే జరిగింది. ఇక ఎవరికైనా ఈ డబ్బులు ఇంకానైతే జమ కాకపోతే వాళ్ళు ఏం చేయాలో మీకు ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఒకటి వచ్చేసి ఇది. ఇక రెండోది చూసుకున్నట్లయితే మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకి ఇరవై వందల రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. చాలా రోజుల నుంచి ఈ పథకం కోసం నేనైతే వీడియోనైతే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక ఈ ఇరవై వందల రూపాయల నిధులు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాలలో జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఈ వీడియో అనేది ఎనిమిది నిమిషాల వీడియో అనేది ఉంటుంది. సో తప్పకుండా మీరు ఓపికతో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అర్థమవుతుంది. ఇక మూడోది వచ్చేసి కొత్త పెన్షన్ల పథకం. ఈ కొత్త పెన్షన్ల కోసం చాలామంది లబ్ధిదారులు అనేది ఎదురు చూడడం అయితే జరుగుతుంది రెండున్నర సంవత్సరాల నుంచి. ఇంకా ఈ మూడు నెలలు అయిపోతే మూడు సంవత్సరాలు అవుతుంది ఈ కొత్త పెన్షన్లు పంపిణీ చేయలేకపోవడానికి. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే ఆ వంద రోజుల నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని, కొత్త పథకాలు విడుదల చేస్తామని ఆరు గ్యారెంటీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆరు గ్యారెంటీలలో దాదాపు వచ్చేసి మనకి నాలుగు గ్యారెంటీలు అయితే నెరవేర్చడం అయితే జరిగింది. ఇక మిగిలినటువంటి ఇంకా రెండు గ్యారెంటీలు అయితే ఇంకానైతే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మాట్లాడుతూ అదిరిపోయే శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో మనం చూడబోతున్నటువంటి మూడు అప్డేట్స్లలో ఇక అవేంటో మనం ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా వీడియోని చూస్తూ చూస్తూ చూస్తున్నటువంటి లబ్ధిదారులు ఖచ్చితంగా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూస్తేనే ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం అనేది మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో ఇంకా మనం వచ్చేసి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి అదిరిపోయే ఇంకా కొత్త కొత్త పథకాలు ఫ్యూచర్లో మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జరిగింది. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు వచ్చేసి రేషన్ కార్డు ఉన్నటువంటి లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక పథకాలు ఈ రేషన్ కార్డులపైనే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఈ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మూడు అదిరిపోయే శుభవార్తలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇక అవి కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం మీరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూడండి. మన ఛానల్ని ఈ వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా మీలాంటి తెలియని లబ్ధిదారులకు కూడా ఈ సమాచారాలు ఏంటనేది వాళ్ళైతే తెలుసుకుంటారు కాబట్టి మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు మొదటి చూసుకున్నట్లయితే జూలై నెల పెన్షన్లు మనకి నిన్నటి వరకు పూర్తిగానైతే జమ చేయడం అయితే జరిగింది. ఇక నిన్నటి వరకు ఈ జూలై నెల పెన్షన్లు డబ్బులు జమ చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు వారి బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదని అయితే చాలామంది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఈ డబ్బులు ఇప్పటి వరకు జమ చేయకపోవడానికి కారణాలు ఏంటి అన్నది మనమైతే తెలుసుకుందాము. ఇక రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెల పెన్షన్లు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికి వచ్చేసి ఆగస్టు నెల పెన్షన్లు ఎప్పుడైతే ఇస్తారో ఆ ఆగస్టు నెల పెన్షన్లు ఈ సెప్టెంబర్ నెల చివరి వారంలో ఆగస్టు నెల పెన్షన్లు ఇచ్చేటప్పుడు మనకి ఈ ఈ జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకా రాని వారి ఖాతాలలో ఈ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లుగా ఇక్కడ భారీ సమాచారం అయితే తెలపడం అయితే జరిగింది. అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ జూలై నెల పెన్షన్లు రాని వారికి, అంతకుముందు జూన్ నెల పెన్షన్లు రాని వారికి ఈ రెండు నెలల పెన్షన్లతో సహా ఈ ఆగస్టు నెల పెన్షన్లు పంపిణీ చేసినప్పుడు మూడు నెలల పెన్షన్ల వరకు కూడా ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఈ పెన్షన్లు జమ కాని వారు ఏమాత్రం దిగులు పడొద్దని మన రాష్ట్ర ప్రభుత్వం తెలపడం అయితే జరిగింది. సో ఖచ్చితంగా ఇప్పుడు రానటువంటి పెన్షన్లు అనేది ఈ నెల చివరి ఆఖరిలో రెండు నెలల లేదంటే మూడు నెలల డబ్బులు అనేది ఒకేసారి పంపిణీ చేస్తామని అయితే మనకి ఇక్కడ అధికారికంగా స్పష్టమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా రెండో అప్డేట్ చూసుకున్నట్టయితే మనకి మహాలక్ష్మి అనే పథకం కింద దాదాపు ప్రతి నెల మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుంది. ఇక ఈ పథకం కింద చాలామంది ఆధారపడి ఉన్నారు కాబట్టి ఎవరెవరికి ఇరవై ఐదు వందల రూపాయలు వస్తాయి, ఎవరెవరికి రావని అయితే చాలామంది అయితే కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే ఇప్పటివరకు గవర్నమెంట్ నుంచి పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి మహాలక్ష్మి పథకం అనేది వర్తించదు. ఇక ఇప్పటి వరకు ఎవరైతే పద్దెనిమిది నుండి యాభై సంవత్సరాల లోపు మహిళలు ఎవరైతే ఉన్నారో, పెళ్ళైనటువంటి మహిళలు, వారు ఎటువంటి ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ అర్హత కలిగినటువంటి పెన్షన్లు కానీ గవర్నమెంట్కి ట్యాక్స్ కానీ కట్టని వాళ్ళు దీనికైతే అర్హులు. అదేవిధంగా వారికి తప్పకుండా రేషన్ కార్డు కలిగి ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అయితే ఖచ్చితంగానైతే కలిగి ఉండాలి. సో ఇటువంటి అప్డేట్స్ అనేది మీరు కలిగి ఉంటేనే మీ బ్యాంక్ ఖాతాలలో మహాలక్ష్మి అనే పథకం కింద ఎట్టకేలకు ఇరవై ఐదు వందల రూపాయలు డబ్బులు మీ ఖాతాలలోనైతే జమ అవుతాయని ఇక్కడ వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం.
ఇక ఇటు మహాలక్ష్మి పథకం కింద ఇరవై వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ల పథకం కింద ఏవైతే కొత్త పెన్షన్లు అంటే ఇప్పుడు ఎవరైతే రెండు వేల రూపాయలు పదహారు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి నాలుగు వేల పది రూపాయలు. ఇక ఎవరైతే ఇప్పుడు నాలుగు వేల పది రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ల పెంపుతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను జమ చేస్తున్నారు అన్నట్టుగా ఈ కొత్త పెన్షన్లు అనేది అప్డేటు. ఇక ఈ కొత్త పెన్షన్ల కోసం చాలామంది ఎన్నో రోజుల నుంచి అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టో మేము అధికారంలోకి వస్తే వచ్చిన నెల రోజుల నుంచే వంద రోజుల నుంచే ఈ పెన్షన్లను అందజేస్తామని మొదటిగా వెల్లడించడం అయితే జరిగింది. కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల నిధుల సర్దుబాటు చేయలేకపోవడం ద్వారా మనకి ఇప్పటి వరకు అయితే టైం అనేది రావడం అయితే జరిగింది. ఇక తాజాగా జరగబోతున్నటువంటి క్యాబినెట్ సమావేశంలో కానీ రాబోయే సర్పంచ్ ఎన్నికల సందర్భంగా కానీ మనకి ఆ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఈ దసరా కానుక కిందిగా ప్రతి మహిళల ఖాతాలలో ఇటు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ల పథకం కింద ఈ రెండు కొత్త పథకాల కింద డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లుగా ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ అనేది మనకి రావడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో ఖచ్చితంగా సరైన టైంలో జమ కావాలంటే కొత్త పెన్షన్ల పథకం కింద కానీ మనకి పాత పెన్షన్ల పథకం కింద కానీ ఈ డబ్బులు అనేది మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది మీరు ఎప్పటికప్పుడు సరిగ్గానైతే చేయించుకొని ఉంటేనే మీ ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేస్తామని మన తెలంగాణ అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు వెల్లడించడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా మరిన్ని లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం మన వీ మన ఛానల్లో డైలీ డైలీ అప్డేట్స్ అనేది అందిస్తూ ఉంటాను. సో ఒక అప్డేట్స్ పొందాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని వీడియోని అయితే లైక్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.